Hi, hello, నమస్తే. This is Deepika. Welcome to Jaitra Entertainments. సినిమాల్లో సెంటిమెంట్లు చాలా కామన్. ఒక సినిమాలో ఒక సెంటిమెంట్ వర్కౌట్ అయితే తర్వాత సినిమాలో కూడా దాన్ని కంటిన్యూ చేస్తుంటారు. ఇప్పుడు రామ్ చరణ్ కూడా ఇదే దారిలో పయనిస్తున్నాడు. ట్రిపుల్ ఆర్ సినిమాతో మెగా పవర్ స్టార్ నుండి గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. ఇప్పుడు చాలా కాలం తర్వాత సింగిల్గా game changer మూవీతో ముందుకొస్తున్నాడు. పైగా దీనిని డైరెక్టర్ చేసింది శంకర్ కావడంతో అంచనాలు విపరీతంగా పెరిగాయి. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ కూడా పాన్ ఇండియా వ్యాప్తంగా హైప్ క్రియేట్ చేసింది. ఈ నేపథ్యంలో అసలు రామ్ చరణ్ ఫాలో అయిన ఆ సెంటిమెంట్స్ ఏంటో తెలుసుకుందామా? Let's watch this video. కొంతమంది పైకి కనిపించరు, కానీ సెంటిమెంట్స్ బాగానే ఫాలో అవుతూ ఉంటారు. అలా కనిపించని వారిలో మన హీరోలు ముందుంటారు. ఇక సినిమాల్లో అయితే సెంటిమెంట్స్ చాలా కామన్. ఏదైనా ఒక సినిమాలో ఓ సెంటిమెంట్ వర్కౌట్ అయితే నెక్స్ట్ సినిమాలో కూడా అదే కంటిన్యూ అవుతుంది. నిన్న మొన్నటి వరకు సోషల్ మీడియాలో సెంటిమెంట్ అంటే అందరికీ రాజమౌళి గుర్తుకొస్తాడు. ఎందుకంటే దేవరతో ఎన్టీఆర్ కొన్నేళ్లుగా వస్తున్న రాజమౌళి ఫ్లాప్ సెంటిమెంట్ ను బ్రేక్ చేశాడు. ఇప్పుడు రామ్ చరణ్ వంతు వచ్చింది. చరణ్ కూడా గేమ్ చేంజర్తో హిట్ కొట్టేస్తే ఆ సెంటిమెంట్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. అదంతా సినిమా రిలీజ్ అయ్యాక తెలుస్తుంది. అయితే game changer సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది అనడానికి కూడా మెగా అభిమానులకు ఓ 2 పాయింట్లు దొరికాయి. రామ్ చరణ్ ఆర్ఆర్ఆర్ తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్ లో ఎదిగాడు. చాలా కాలం తర్వాత సోలోగా వస్తున్న మూవీ ఇది. సో సాధారణంగా అంచనాలు తారాస్థాయిలో ఉంటాయి. దీంతో అభిమానులు game changer నుండి వచ్చిన ప్రతి అప్డేట్ ను డీకోడ్ చేస్తున్నారు. ఆ మధ్య టీజర్ ను డీకోడ్ చేసి కథ ఇదే అని గెస్ చేశారు. ఇక ఇప్పుడు రీసెంట్ గా సినిమా రిలీజ్ కు కొన్ని రోజులే టైం ఉన్నట్లు ఓ పోస్టర్ ను రిలీజ్ చేశారు. ఆ పోస్టర్లో రామ్ చరణ్ సైకిల్ మీద వెళ్తూ కనిపిస్తాడు. ఇప్పుడు ఈ ఒక్క పోస్టర్ ను పట్టుకొని హిట్ పక్కా, హిస్టరీ రిపీట్ అవుతుంది అంటున్నారు ప్రేక్షకులు. ఇంతకు హిస్టరీ మరేదో కాదు, సుకుమార్ డైరెక్షన్ లో రామ్ చరణ్ రంగస్థలం సినిమా చేసిన సంగతి తెలిసిందే. ఆ సినిమాలో చరణ్ దాదాపు సైకిల్ మీదే తిరుగుతూ కనిపిస్తాడు. ఆ మూవీ ఎంత పెద్ద హిట్ అందుకుందో తెలియంది కాదు. ఇప్పుడు గేమ్ చేంజర్ లో కూడా అదే సీన్ పెట్టారు. కాబట్టి ఈ మూవీ కూడా పెద్ద హిట్ అవుతుందని సోషల్ మీడియాలో సందడి చేస్తున్నారు ఫ్యాన్స్. ఒకవేళ అదే కనుక వర్కౌట్ అయితే అభిమానులకు దానికి మించిన ఆనందం మరొకటి ఉండదు. అలాగే మరో సెంటిమెంట్ కూడా ఉంది, అదే కడప దర్గా. రీసెంట్ గా రామ్ చరణ్ కడప దర్గాలో సందడి చేశాడు. అయ్యప్ప మాలలో ఉండి కూడా దర్గాకు వెళ్లడం ఏంటి అని కూడా నెట్టింట చర్చలు జరిగాయి కూడా. అయితే అసలు మ్యాటర్ ఏంటంటే రామ్ చరణ్ ఏఆర్ రెహమాన్ కు ఇచ్చిన మాట కోసం అక్కడికి వెళ్ళాడట. 3 నెలల క్రితమే రెహమాన్ ఈ కార్యక్రమం గురించి రామ్ చరణ్ కు చెప్పాడట. ఎలాగైనా సరే ఈ ఈవెంట్ కు వచ్చి తీరాల్సిందే అని అన్నారట రెహమాన్. దీంతో చరణ్ కూడా రెహమాన్ కు మాట ఇచ్చాడట. అందుకే అయ్యప్ప మాలలో ఉన్నా సరే చరణ్ ఆ దర్గాకు వెళ్ళాడట.
అయితే అక్కడ చరణ్ ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని బయటపెట్టాడు. కడప దర్గాతో తనకెంతో అనుబంధం ఉందని చెప్పుకొచ్చాడు. అలాగే ఈ దర్గాతో రుణం తీర్చుకోలేనిదని తెలిపాడు. ఎందుకంటే తన కెరీర్లో మొదటి బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్ మగధీర రిలీజ్కు ఒకరోజు ముందు చరణ్ అక్కడకు వచ్చాడట. ఆ సినిమా ఏ రేంజ్లో బ్లాక్ బస్టర్ అయిందో అందరికీ తెలిసిందే. మొత్తానికి చరణ్ వెళ్ళిన రీజన్ ఏదైనా సరే మరికొద్ది రోజుల్లో game changer సినిమా కూడా రిలీజ్కు రెడీగా ఉంది. దీంతో ఇప్పుడు అభిమానులు ఈ రెండింటికి లింక్ చేస్తున్నారు. మగధీర సినిమాలాగే అదే సెంటిమెంట్ ఇప్పుడు వర్కౌట్ అవుతుందేమో అని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ అదే కనుక జరిగితే నిజంగానే రామ్ చరణ్ కు ఆ దర్గా దర్శనం లక్కీ అని చెప్పి తీరాల్సిందే. సాధారణంగా చాలా మంది స్టార్ హీరోలకు కొన్ని టెంపుల్స్ కలిసి వస్తూ ఉంటాయి. ఒకవేళ చరణ్ కు కూడా కడప దర్గా సెంటిమెంట్ గా మారబోతుందా లేదా అనేది game changer డిసైడ్ చేయాల్సి ఉంది. అభిమానులు మాత్రం ఇది పక్కా హిట్ అని భావిస్తున్నారు. దానికి తోడు ఇప్పుడు దర్గా సెంటిమెంట్ కూడా యాడ్ అవ్వడంతో ఇంకాస్త ధైర్యంగా ఉన్నారు. ఏదేమైనా game changer movie జనవరి 10న రిలీజ్ కానుంది. సంక్రాంతికి భారీ పోటీ ఉన్నా సరే ఇప్పటి వరకు అయితే అందరి చూపు game changer మీదే ఉంది. ఈ సినిమాతో ఎలా అయినా సరే హిట్ కొట్టాలంటూ చరణ్ అటు దర్శకుడు శంకర్ కంకణం కట్టుకొని కూర్చున్నారు. సినిమా రావడం లేట్ అయినా సరే లేటెస్ట్ గా ఉంటూ అందరినీ మెప్పిస్తే అదే చాలని అభిమానులు భావిస్తున్నారు. ఇక ఈ సినిమా రిలీజ్ కు ముందే భారీ బడ్జెట్ సినిమాలన్నీ రిలీజ్ అవుతున్నాయి కాబట్టి టార్గెట్ కూడా చాలా క్లియర్ గా ఉంటుంది. ప్రస్తుతం సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ముగించుకుంది. అలాగే త్వరలోనే భారీ రేంజ్ లో ఈవెంట్స్ ను కూడా ప్లాన్ చేస్తుంది మూవీ టీం. టీజర్ తర్వాత ఇప్పుడిప్పుడే ఈ సినిమా మీద బజ్ ఊపందుకుంది. ఇక జరగబోయే ఈవెంట్స్, రాబోయే అప్డేట్స్ ఎలాంటి అంచనాలు క్రియేట్ చేస్తాయో చూడాలి.